మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు political analyst and social activist Krishna Kumari గారు ఉన్నారు. మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ గారు కేంద్ర అంటే ఢిల్లీకి వెళ్ళడం జరిగింది.
నమస్తే.
మోదీ గారిని కలిసేటటువంటి ప్రయత్నంలోనే ఉన్నారు. అది మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి సంక్షేమ పథకాల గురించా లేకపోతే ఇంకేమైనా దీని వెనకాల కారణాలు ఉన్నాయా అనే మాటలు బయట కొంచెం గట్టిగానే వినపడుతూ ఉన్నాయి. భయపడుతూ ఉన్నారు, ఆశాజనకంతో ఉన్న వాళ్ళు ఆశాజనకంతో ఉన్నారు. అసలు ఎంటైర్ నేపథ్యం ఏమిటి, వాళ్ళు అక్కడికి ఇద్దరు కలిసి వెళ్ళడానికి గల కారణం ఏమిటి, ఏమిటి ఉపయోగం అవుతుంది మోదీ గారిని కలవటం ద్వారా?
ఇది జగన్కి చెక్ పెట్టడానికా లేదు రాష్ట్రానికి ఏమన్నా ప్రయోజనం కలిగించడానికా అనేది ఆలోచిస్తే గనక జగన్కి చెక్ పెట్టడం కంటే కూడా చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం రాష్ట్రానికి ఏం చేయాలి అనేదే ఉంటుందని నేను నమ్ముతున్నా. ఎందుకంటే నేను నిన్న మొన్న ఒక ఆర్టికల్ చదివా. ఆయన ఒకప్పుడు ఎన్టీఆర్ దగ్గర నుంచి కొంతమంది నాయకుల కోరిక మేరకు తెలుగుదేశం పార్టీని హస్తగతం చేసుకుని సీఎం అయిన తర్వాత వస్తున్న ఒక ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు. ఆ ఎన్నికల సందర్భంలో ఆయన చావో రేవో అన్నట్లు పోరాడాల్సిన పరిస్థితి వచ్చింది. పోరాడారు కూడానంట. పోరాడుతున్న సందర్భంలో ఆఖరికి పులివెందులను కూడా అట్లాగే సీరియస్గా తీసుకోండి అని చెప్పి ముందు తాకీదు ఇచ్చినప్పటికీ చివర్లో ఆయనకి ఏమనిపించింది అంటే వైఎస్ఆర్ విషయం కొంచెం చూసి చూడనట్లు పోతే మనకి ప్రతిపక్షంలో ఉండటం కూడా, ప్రతిపక్షం కూడా ఇంపార్టెంట్ కదా అన్న ఉద్దేశంతో ఆయన అక్కడ కొంచెం అంటే అప్పుడు అక్కడ ఉమేష్ చంద్ర ఐపీఎస్గా ఉన్నారు, అక్కడ ఎస్పీగా ఉన్నారు, జిల్లా ఎస్పీగా. అక్కడ ఏంటి అంటే బాగా రిగ్గింగ్ జరుగుతుంది పులివెందుల్లో, ఈ రోజుకి జరుగుతూనే ఉంటుంది. రూపాలు మార్చుకున్నప్పటికీ రిగ్గింగ్ రిగ్గింగే అక్కడ. అయితే ఆ విషయంలో కొంచెం చూసి చూడమని, చూసి చూడకుండా వెళ్ళమని చెప్పేంత చెప్పారు అని చెప్పి చాలా సీరియస్ పీపుల్, సీనియర్ పీపుల్ చెప్పినప్పుడు నాకేం అర్థమైంది అని అంటే ఇప్పుడు కక్షల కోసం వెళ్ళే కంటే కూడా రాష్ట్రాన్ని బాగు చేసుకునే విషయం మీదనే చంద్రబాబు నాయుడికి దృష్టి ఉంటుంది, అభివృద్ధి మీదే దృష్టి ఉంటుంది అని చెప్పి నాకు అనిపించింది.
ఓకే,
మరి అలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గురించి చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి జీవితం తెరిచిన పుస్తకం. అసలు ఇక ఆయన జీవితంలో ఇంకా చూపించడానికే ఉంది. 16 కేసులు, 16 నెలలు జైలు, ఇప్పుడు కొత్తగా కొన్ని కేసులు, ఆయన మంత్రివర్గంలో పనిచేసిన ప్రతి మంత్రి మీద కేసు, అన్నిటిని మించి లిక్కర్ స్కాము కనిపిస్తానే ఉంది కదా. ఇది ఇప్పుడు ముంజేతి కంకణానికి అద్దం ఎందుకు అన్నట్లు మన చెయ్యి మనం చూసుకుంటానికి అర్థం కావాలా, లేకపోతే ఎవరైనా చూసి చెప్పాలా? అక్కర్లేదు కదా, కనపడుతూనే ఉంటుంది.
కనపడుతున్నాను.
ఇంకా జగన్ గురించి చెప్పాల్సిన అవసరం ఏముంటుంది? అందుకని చెప్పి పైగా పోని వాళ్ళ అధికారాన్ని కాపాడుకుంటానికి వెళ్ళారు అనుకోవటానికి కూడా లేదు. వీళ్ళు సుస్థిరంగా ఉన్నారు, 165 సీట్లు ఉన్నాయి వీళ్ళకి. పోనీ నేను 165లో పవన్ కళ్యాణ్ కానీ బీజేపీ కానీ ఇద్దరు వాళ్ళ సపోర్ట్ని విత్డ్రా చేసుకున్నా కానీ గవర్నమెంట్ ఏం మైనార్టీలో లేదు. మరి ఏమీ లేనప్పుడు పోనీ వీళ్ళ మీద ఏమైనా కేసులు ఉన్నాయా, కేసుల గురించి మాట్లాడుకుంటానికి వెళ్తున్నారా అంటే వీళ్ళ మీద కేసులు లేవు. ఇలాంటప్పుడు ఇంక ఉన్నదేంటి, ఫైనల్కి మిగిలింది ఏంటి అంటే ఒకటే విషయం, అది ఈ రాష్ట్రానికి సంబంధించి వాళ్ళు ఇస్తానన్న వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో ప్రామిసెస్, వాటి గురించి మాట్లాడడానికి వెళ్తున్నారు అని అనుకోవడం తప్పితే వేరే ఏమీ అనుకోవటానికి లేదు.
ప్రామిస్
ఇప్పుడు ఈ రాష్ట్రానికి సంబంధించి చాలా ప్రామిస్లు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి పోలవరం, అమరావతి రెండు పెద్ద విషయాలు ఉండనే ఉన్నాయి. మన రైల్వే స్పెషల్ జోన్ కావచ్చు, లేకపోతే ఇంకోటి కావచ్చు, ఇంకొకటి కావచ్చు, జిఎస్టీ విషయం కావచ్చు, ఇట్లా రకరకాల విషయాలు మాట్లాడాల్సిన విషయాలు ఉన్నాయి. నిధులు విడుదల చేసే విషయం ఉన్నాయి. వీటన్నిటి విషయంలో మాట్లాడడానికి ఢిల్లీ ఎల్లుంటారు అని అనుకోవాల్సిందే తప్పితే ఈ మనం ఇందాక మాట్లాడుకున్న కారణాలు అలాంటి అవసరాల కోసం మాత్రం ఢిల్లీ వెళ్ళారు అని అనుకోవాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే వాళ్ళు సుస్థిరంగా పరిపాలిస్తున్నారు. ఒకవేళ భాగస్వాములు మేము మా సపోర్ట్ని మేము విత్డ్రా చేసుకుంటామంటే కూడా వాళ్ళకి సరిపడా బలం ఉంది.
ఉంది, బెరుకు అనేది లేదు వాళ్ళకి డెఫినెట్లీ.
అందుకని ఏ రకంగానూ ఇది లేదు. పైగా జగన్మోహన్ రెడ్డి గురించి అస్సలు చెప్పాల్సిన అవసరమే లేదు. పైగా అలాంటి కక్ష సాధింపు చర్యలు కూడా ఇతని విషయంలో ఉండవు అని చెప్పి ప్రతి వాళ్ళు మాట్లాడుకుంటారు. కాబట్టి ఏంటి అంటే కేవలం రాష్ట్రం కోసమే వెళ్ళారు అని నేను అనుకుంటున్నా. కాకుండా ఇప్పుడు ప్రతి ముఖ్యమంత్రి ఇదివరకు ఢిల్లీ వెళ్ళేటప్పుడు, ప్రధాని కలవటానికి వెళ్ళేటప్పుడు ప్రెస్ మీట్ పెట్టి మేము ఎందుకు వెళ్తున్నాం అని చెప్పి ప్రెస్ మీట్ పెట్టి వెళ్ళేవాళ్ళు. మళ్ళీ వచ్చిన తర్వాత మేమేం పలానా పలానా అడిగాము, పలానా పలానాటికి ఒప్పుకున్నారు, కొన్నిటికి ఒప్పుకున్నారు, కొన్నిటికి ఒప్పుకోలేదు అని ప్రెస్ మీట్లు పెట్టి చెప్పేవాళ్ళు.
ఏం జరిగింది,
ఈ ఆనవాయితీ కేసీఆర్ కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఏ రోజు చేసిన పాపాను పోలా.
ఎందువల్ల దాన్ని వద్దనుకున్నారు?
అంటే వాళ్ళు ఏదైనా పని మీద వెళ్తేగా చెప్పటానికి సొంత పనుల కోసం వెళ్తారు. మరి అలాగే వీళ్ళు కూడా ఏమైనా సొంత పనులకు వెళ్ళారు అంటే వీళ్ళ చరిత్ర క్షమించదు. చంద్రబాబు నాయుడు కావచ్చు, లోకేష్ కావచ్చు, వాళ్ళు ఎంత గొప్పోళ్ళన్నా కావచ్చు, ఈ రాష్ట్రం కోసం నిలబడితేనే, ఈ రాష్ట్రం కోసం ఏమైనా చేస్తేనే మళ్ళీ అధికారంలోకి వస్తారు.
రైట్.
లేకపోతే కష్టం,
ఆ విషయం చంద్రబాబు నాయుడు గారు తెలియదు అనుకోవటానికి లేదు, ఆయన ఉద్దండు.
అనుకోవటానికి కూడా లేదు. అందుకని ఖచ్చితంగా ఇప్పుడు కొన్ని కొన్ని సంస్థలు వస్తున్నాయి అంటున్నారు. వాటి గురించి ఏమైనా కోరీలు ఉంటే అక్కడ వాటి గురించి మాట్లాడడానికి కానీ, ఇలాంటి పనులకు కాకుండా ఇంకా దేనికి వెళ్ళినా వీళ్ళని క్షమించకూడదండి. ఆయన చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, వాళ్ళ అబ్బాయి లోకేష్ కావచ్చు, ఎవరన్నా కావచ్చు, ఇవాళ ఆ రాష్ట్రానికి మట్టుకు ఒక పటిష్టమైన నాయకులు కావాలి, ఒక నిర్దిష్టమైన కార్యాచరణ కావాలి వాళ్ళ రాష్ట్రానికి. ఎందుకంటే కొత్తగా ఏర్పడిన రాష్ట్రం, పైగా కేంద్ర ప్రభుత్వం కూడా చాలాసార్లు ఆంధ్రప్రదేశ్ని మోసం చేసింది. పునర్విభజన చట్టం ప్రకారం ఇవ్వాల్సిన ఏమీ ఇవ్వలేదు. ఇచ్చుంటే ఆంధ్రప్రదేశ్ ఇవాళ ఈ పరిస్థితిలో ఉండేది కాదు.
రైట్.
అందుకని చట్టం ప్రకారం ఏముందో కేంద్ర ప్రభుత్వం చేయాల్సినవన్నీ చేయించడం కోసం ఎల్లుంటే గనక ఆయనకి జేజేలు పలకవలసిందే.
రైట్.
లేదు సొంత ప్రయోజనాల కోసం వెళ్ళారు అంటే అందరు నాయకులు అంటే ఈ నాయకుడే అని మాట్లాడుకుంటాం రేపొద్దు.
అయిపోతుంది అంతే. రైట్. అసలు మరి మీరన్నట్టుగా ఆ ప్రెస్ మీట్ పెట్టి ఏమైనా మాట్లాడే పరిస్థితి ఉంటుందా లేదా?